ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి వరదారెడ్డి మాజీ ఎమ్మెల్యే కొడుకు కొండారెడ్డి అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వచ్చిందని చెప్పి అది సోషల్ మీడియాలో పెట్టి చాలా తప్పుడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది అసలు వరదారెడ్డి రెడ్డి కానీ ఆయన కొడుకు కొండారెడ్డి కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా తెలుగుదేశం పార్టీలు లేరు తెలుగుదేశం పార్టీలో లేని వ్యక్తులు అభ్యర్థిని అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ అని పెట్టి కార్యకర్తలను నాయకులను ప్రజలను ఓటర్లను గందరగోళం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అసలు వరదారెడ్డికి కొండాటికి తెలుగుదేశం పార్టీతో ఏం సంబంధం ఎక్కడ పేరు మీకేం సంబంధం తెలుగుదేశం పేరు చెప్పుకొని కార్యకర్తలను ఓటర్లను ప్రజలను మోసం చేస్తారా మీరు తెలుగుదేశం పార్టీలు లేకుండా తెలుగుదేశం పార్టీ గుర్తును తెలుగుదేశం పార్టీ జెండాను తెలుగుదేశం పార్టీ కండువాను చేస్తారా మీరు ఏం కావాలి మేమంతా ముప్పై ఐదు నలభై ఏళ్ళు పార్టీ కోసం ఆస్తులు పోగొట్టుకొని కుటుంబాలు పోగొట్టుకొని టికెట్లు పోగొట్టుకొని డబ్బులు పోగొట్టుకొని భూములు అమ్ముకొని కార్యకర్తలను నాశనం చేసుకొని ఏం కాదు మేమంతా కూడా తీవ్రమైన విషయం ఇది ఇదే వరదారెడ్డి కానీ కొండారెడ్డి కానీ వాళ్ళ కుటుంబంలో కానీ టిక్కెట్ ఇస్తే మాకు రెండే ఆప్షన్లు ఉన్నాయి వాళ్ళతో పోరాడేదాని కోసం మేము నష్టలైట్లలో చేరాలా లేదంటే సన్యాహం తీసుకొని వృద్ధి హరికేశ్ హరిద్వారకు అంటే ఏ పార్టీ ఉండి కూడా నువ్వు మీ కుటుంబ ఇరవై ఐదులో తెలుగుదేశం పార్టీ అధికారం ఎమ్మెల్యే ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తా అంటే కాంగ్రెస్లో పోయినావు తొంభై నాలుగులో తొంభై తొమ్మిదిలో కూడా నువ్వు ఏకచత్రాధిపత్యంగా ఇష్టం వచ్చాడు చేసుకున్నావు రెండు వేల నాలుగులో తొంభై తొమ్మిదిలో రెండు వేలతో ఓడిపోయినాను ముక్కోణంలో ఓడిపోయినాను ఇండిపెండెంట్ ఇరవై వేలు పైన వచ్చి నేను ఓడిపోయినా రెండు వేల నాలుగులో నాకు రావాల్సిన తెలుగుదేశం టికెట్లో నువ్వు బీజేపీలతో మాట్లాడుకొని బీజేపీ నువ్వు టికెట్ ఇప్పించి లోబాయ్ గారి నువ్వు ఒప్పందం చేసుకున్నావు నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి ముప్పై ఎనిమిది వేల ఓట్లు తెచ్చుకొని నాలుగు పోటీలలో పదహారు వేలతో ఓడిపోయినా తొంభై నాలుగులో లక్ష్మీభారతి జోక్యం చేసుకొని టికెట్ రాలే ఆ రోజు గెలిచిండేవాణ్ణి తొంభై తొమ్మిదిలో గెలిచిండేవాడిని రెండు వేల పద్నాలుగులో నువ్వు బీజేపీలో తక్కువ ముక్కై నా టికెట్ నువ్వు బీజేపీకి పిలిపోతే నేను గెలిచిండేవాణి రెండు వేల తొమ్మిదిలో నీ పైన పదహారు వేల ఐదు వందలతో నేను గెలిచినా ప్రజారాజ్యానికి రెండు వేలు వచ్చినాయి ఆ ఓట్లు కూడా మూడు వేలు తప్ప తెలుగుదేశాన్ని అంటే దీనిపైన నేను ముప్పై వేలతో గెలిచినా ప్రాక్టికల్గా అయితే జగన్మోహన్ రెడ్డి కూడా మూడు వేలు మైనస్ రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ టికెట్ ఇస్తా అంట అంటాడే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా నేను పోలే తర్వాత రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్ వైసీపీ టికెట్ ఇస్తామంటే కూడా నేను పోలే పది పదకొండు కోట్లు డబ్బులు టికెట్ కూడా వద్దని చెప్పిన అంటే ఒకసారి కాంగ్రెస్ రెండు సార్లు తెలుగుదేశం వైసీపీ ఎమ్మెల్యే మూడు సార్లు అయిన అన్ని పోగొట్టుకున్నాను నువ్వు రెండు వేల ఎనభై ఐదు నుంచి నాలుగు టర్ములు ఇరవై ఏళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాశనం చేసినా మమ్మల్ని కార్యకర్తలు అందరు నాశనం చేసిన రెండు వేల తొమ్మిదిలో నాతో ఓడిపోయిన తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నువ్వే రెండు వేల పద్నాలుగులో నాకు టికెట్ వద్దు ఊరికే నేను సపోర్ట్ చేస్తాను వచ్చినాం మళ్ళీ టికెట్ తీసుకున్నావు మేము ఏసీ మొత్తుకొని మేము మా కావాల్సినటువంటి కార్యకర్తలు అందరికీ నేను చెప్పుకొని సపోర్ట్ చేస్తాం రెండు వేల పద్నాలుగులో టికెట్ వచ్చిన తర్వాత ఏం చెప్పినారు నువ్వు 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 శంకరాపురం ప్రసాద్ రెడ్డి మా దగ్గర పంపించి నాలుగు మంది ముఖ్య లీడర్లకు చెప్పినాం లాస్ట్ ఆయన వృధా గారి పోటీ చేయడు లాస్ట్ నువ్వే టికెట్ తీసుకో పొరపాటు జరిగింది అన్ని పదాలు ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఏదైనా చిన్న చిన్న పనులు కానీ మీ కార్యకర్తలకు పాత్రలోకి తీసుకోమని చెప్పి చెప్పినాము చెప్పినావాడు లారిసీన్నులు శంకరాపురం ప్రసాద్ రెడ్డిని పంపించి రెండు వేల పద్నాలుగులో మేము వద్ద టికెట్ తీసుకున్నాడు ఆయన లేనిపోతే చేసినాడు నెక్స్ట్ టికెట్ నీకే ఆయన పోటీ చేయడం అడిగాడు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో అడిగినావా నువ్వు టికెట్ అంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ఇన్ఛార్జిలు నాలుగు టర్ములో ఎమ్మెల్యేగా సత్తా ఇచ్చినారు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీగా మమ్మల్ని నాశనం చేసినారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికార తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మమ్మల్ని నాశనం చేస్తారు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు నువ్వు ఎక్కడ ఉన్నావు నువ్వు జగన్ పార్టీ పెట్టాక జగన్ పార్టీలోకి పోలేదా నువ్వు వైఎస్ఆర్లోకి పోలేదా పోయి పొద్దుటూరులో మీటింగ్లు పెట్టి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్ ముఖ్యమంత్రి చేయమని చెప్పలేదా మళ్ళీ ఎన్నిక రాలేదా కాంగ్రెస్లోకి విజయమ్మ సెమ్మెల హైదరాబాద్లో రాజసేనెడ్డి గారు ఆత్మీయ సమావేశం పెట్టే నువ్వు పోలేదా భారత్ భారత్ జోడి యాత్రలో కర్నూలు జిల్లాలో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ జయరాం రమేష్ తర్వాత కాంగ్రెస్ కనువాదా నువ్వు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మెయిన్ కమిటీలో పదహైదు మంది ఉండే కమిటీలో గెడుగు రుద్రరాజు పిసిసి అధ్యక్షుడిగా ఉండే కమిటీలో నువ్వు మెంబర్గా ఉన్నావా లేదా సత్య రామకృష్ణని పట్టుకొని వైఎస్ఆర్సీపీలో చేరాలని చేరవాలని విశ్వ ప్రయత్నం చేయలేదా రాజమల్ ప్రసాద్ రెడ్డి అడ్డుకుంటే కదా ఆగింది ఏం చేస్తాను నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు నువ్వు పార్టీతో సంబంధం లేదని చెప్పి తెలుగుదేశం వాళ్ళందరినీ తిట్టి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని బొత్సుల సర్వే అంటావా తెలుగుదేశం పార్టీ బొత్స సర్వే అంటావా చంద్రబాబు నాయుడు గారిని సీఎం రమేష్ గారిని ఇద్దరిని కలిపి కులం కులం పెడుతూ తిట్టాను మూడు నెలలు కింద చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని ఇప్పుడు నేను తెలుగుదేశం అని నీ ఎంతకు నువ్వు కడువ కప్పుకుంటావా ఎవరి జరికి అధికారం తెలుగుదేశం జెండ వాడుకునే దానికి తెలుగుదేశం కండువా కప్పుకునే దానికి నీకు ఎవరు అధికారం ఇచ్చినారు ఎవరు నేను రోడ్లలో తిరిగేదానికి అధికారం ఇచ్చినారు ఏ పార్టీ నువ్వు ఏ పార్టీ అది నియోజకవర్గ పార్టీనో జిల్లా పార్టీలో రాష్ట్ర పార్టీనో చూసుకోవాలా ఇప్పుడు ఏకంగా కొండాల బ్రేకింగ్ న్యూస్ ఇస్తావా అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్న రోడ్లో నలభై ఏళ్ళు కాంగ్రెస్లో తెలుగుదేశం పార్టీలో నలభై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఇన్చార్జ్గా ఉండి ఇప్పుడు తొమ్మిది కూడా మమ్మల్ని రాష్ట్రం చేసి ఇప్పుడు వచ్చి బ్రేకింగ్ న్యూస్ కొండాటి నీకు ఎనభై ఆరు ఏళ్ళు ఉన్నాయి ఎనభై నాలుగేళ్ళు రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారము నీకు ఇరవై నాలుగేళ్ళు ఉన్నాయి డెబ్బై నాలుగు ఉన్నాయి పది సంవత్సరాలు జరిగినాయి ఇరవై నాలుగేళ్ళు ఉన్నాయి వాస్తవానికి ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నాయి నాకు కా నువ్వు గుండెలకి ఏం చెప్పినావు నీ పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి నాకు టిక్కెట్ ఏం లేదు ఎవరికి వచ్చినా నేను టికెట్ చేస్తాను రెండు వేల పద్నాలుగులో ఇదే మాట మాట్లాడలే కదా నాకు టికెట్ అవసరం లేదు ఎవరికి వచ్చినా చేస్తానని చెప్పినావా మళ్ళీ బోసపూరితంగా టికెట్ తెచ్చుకున్నావా ఇప్పుడు నేను పిలిచలే నువ్వు పార్టీలో చేర్చుకోలే నువ్వు పార్టీకి సంబంధం లేదు నీ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి నేను ఎవరికి ఎట్టికి వచ్చినా చేస్తాను ఇప్పుడేమంటాను నాకు టిక్కెట్టు నా కొడుకు టికెట్ ఏమైనా మేమంతా ఇవి ఉండే వాళ్ళంతా మేమేమైనాం మేము నాయకులం కాదా పార్టీ పనిచేయాలి కదా సర్వస్వం దారిపోలేదా నాకు కాకపోతే నాకు నా కొడుకు నా కొడుకు లేరు డాక్టర్లు లేరు మా కొడుకులు లాయర్లు లేరు మా ఇంట్లో తదుకులు లేరు ఎవరికి లేరు మా ఇది చాలా తీవ్రమైన విషయం ఇది నువ్వు నీకు టిక్కెట్ కాదు నీకో మీ నాయుడు కూడా టిక్కెట్ కాదు నువ్వు తెలుగుదేశం పార్టీలో అడుగుపెట్టినా కూడా ఓడ్చుకుంటే ప్రసక్తి లేదు ఏదవసరం ఉంది నీకు తెలుగుదేశం పార్టీకి మాకు నీతో నీ కుటుంబంతో ఏం అవసరం ఉంది